దీంట్లో వచ్చేసి రిమోట్ కంట్రోల్ కూడా చేయొచ్చు. ఒకవేళ మీకు కస్టమైజ్ లో రిమోట్ కంట్రోల్ కావాలంటే అది కూడా చేసిస్తాము. ప్రొఫైల్ లైట్ లో వచ్చేసి మన దగ్గర చాలా వెరైటీస్ ఉంది. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. గోల్డ్ రిఫ్లెక్టర్ అంటే గోల్డ్ రిఫ్లెక్టర్ మీకు, వైట్ రిఫ్లెక్టర్ అంటే వైట్ రిఫ్లెక్టర్ మీకు, ఏ రిఫ్లెక్టర్ అంటే ఆ రిఫ్లెక్టర్ దొరుకుతుంది మన దగ్గర. పీపీటీ కోటెడ్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది చూడొచ్చు. దీని వెయిట్ వచ్చేసి nearly one one point five two kgs దాకా ఉంటుంది ఈ వెయిట్. స్విచెస్ లో లీగ్రాండ్ కానివ్వండి, యాంకర్ కానివ్వండి, హవెల్స్ కానివ్వండి, గోల్డ్ మెడల్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి చూడొచ్చు మన దగ్గర. గోల్డ్ మెడల్ ఈ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంది. ఇలాంటి డిజైన్స్, ఇలాంటి మోడల్స్ మన దగ్గర రకరకాల మోడల్స్, రకరకాల డిజైన్స్. దీంట్లో పుల్అవుట్ సిఓబి కానివ్వండి, ప్యానల్ లైట్స్ కానివ్వండి, warm white, three in one, మీకు ఎలాంటి మోడల్ అంటే అలాంటి మోడల్లో మన దగ్గర దొరుకుతుంది. మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఇది కూడా. దీని మీద ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం మనం. ప్రతి దాంట్లో వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంటే మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి చూడొచ్చు. ఇక్కడ కూడా చూడొచ్చు. గ్లాస్ లో కావాలంటే గ్లాస్ లో ఉంది మీకు, ఎక్రలిక్ లో కావాలంటే ఎక్రలిక్ మెటీరియల్ లో ఉంది.
Hi friends, welcome to our channel V N K Ideas. Subscribe our channel, like, share and comment. పక్కకున్న bell ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు.
Hello guys, welcome back to R K Light. So ఈ రోజు వచ్చేసి మన దగ్గర షాండ్లియర్ కొత్త కొత్త కలెక్షన్ వచ్చేసింది, అది చూపిస్తాను. ఇంకొకటి మన దగ్గర గిఫ్ట్ ఆఫర్స్ నడుస్తున్నాయి, లైక్ పర్చేజెస్ మీద గిఫ్ట్స్ కూడా ఇస్తున్నాము. అది కూడా మీకు కొత్త ఆఫర్స్ ఇంట్రడ్యూస్ చేస్తాను. సో కొత్త వ్యూవర్స్ కోసం మన అడ్రస్ ఇంకోసారి చెప్పేస్తాను. మన అడ్రస్ వచ్చేసి Troop Bazar Koti, Hyderabad, near by Gandhi Bhavan metro station, మన Ramakrishna theatre back side sir. WhatsApp కింద కనిపిస్తుంది కదా సార్, ఈ నెంబర్ మీద వాట్సాప్ ఉంది. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు లొకేషన్ కూడా పంపిస్తాము. సో వాల్ లైట్స్ కనిపిస్తున్నాయి కదా, మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్రిపుల్ నైన్ రూపీస్. ఇంకా ప్రతి వాల్ లైట్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది మీకు. ప్రతి వాల్ లైట్ కనిపిస్తుంది కదా sir, minimum to minimum fifty percent off ఉంటుంది. ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉంటుంది. ప్రొఫైల్లో చూడొచ్చు, యాంటిక్లో కావాలంటే యాంటిక్లో, మోడర్న్ డిజైన్లో కావాలంటే మోడర్న్ డిజైన్లో. ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి సార్. ఇది ఇది వచ్చేసి ఓన్లీ త్రీ థౌసండ్ రూపీస్కి దొరుకుతుంది సార్ మనకి. Only three thousand rupees, six thousand rupees దీని ట్యాగ్ ప్రైస్ ఉంటుంది. త్రీ థౌసండ్ రూపీస్కి మీకు వచ్చేస్తుంది. దీంట్లో త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది మీకు. ఇంకా చాలా వెరైటీస్ చూడొచ్చు. మోడర్న్ లైట్లు, మోడర్న్ దీంట్లో చూడొచ్చు. దీంట్లో వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంది. ఇలాంటి డిజైన్స్, ఇలాంటి మోడల్స్ మన దగ్గర రకరకాల మోడల్స్, రకరకాల డిజైన్స్, మీకు తగ్గట్టుగా మీకు కావాల్సిన డిజైన్, మీకు ఆ, మీ రూమ్ కి తగ్గట్టుగా డిజైన్ కూడా మన దగ్గర ప్రొవైడ్ చేస్తాం సార్. ఇది three set hanging, three set hanging కూడా మన దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ నడుస్తుంది ఆఫర్ లో సార్. దీంట్లో ప్రతి దాంట్లో వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంటే మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి చూడొచ్చు. ఇక్కడ కూడా చూడొచ్చు. గ్లాస్ లో కావాలంటే గ్లాస్ లో ఉంది మీకు, ఎక్రలిక్ లో కావాలంటే ఎక్రలిక్ మెటీరియల్ లో ఉంది మీకు, ఫైబర్ లో కావాలంటే ఫైబర్ లో, లేదు కేనైన్ క్రిస్టల్ లో కావాలంటే కేనైన్ క్రిస్టల్ లో, ఫైబ్రిక్ ఫినిషింగ్ తో పాటు ఎక్రలిక్ క్రిస్టల్ తో పాటు మన దగ్గర చాలా రకరకాల మోడల్స్, రకరకాల డిజైన్స్ ఉంటాయి సార్. చూడొచ్చు మన దగ్గర. చూడండి, గ్రే క్రిస్టల్ లేకుంటే బ్లాక్ క్రిస్టల్ కావాలంటే అది కూడా అవైలబుల్ మన దగ్గర. ఇది చూడొచ్చు. ఇది కొంచెం రేర్ క్రిస్టల్ ఉంటుంది. దీంట్లో త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. దీంట్లో సింగిల్ the కావాలంటే సింగిల్ the కూడా అవైలబుల్ ఉంటుంది సార్ మన దగ్గర. ఇలాంటి డిజైన్స్ లోనే ఇంకా కొన్ని వెరైటీస్ కావాలంటే కేనన్ క్రిస్టల్ లో చూడొచ్చు. ఇది క్రిస్టల్ ఉంటుంది సార్, ప్యూర్ క్రిస్టల్ ఉంటుంది, ఉంటుంది లైట్ రిఫ్లెక్టివ్ ఉంటుంది దీంట్లో.
దీంట్లో వచ్చేసి లైట్ వచ్చేసి రిఫ్లెక్ట్ అవుతుంది చూడొచ్చు సార్ కనిపిస్తుంది కదా సార్ లైట్ వచ్చేసి రిఫ్లెక్ట్ అవుతుంటది ఇంకొకటి త్రీ సెట్ హ్యాంగింగ్ లో ఒకటి ఎలిగెన్స్ మోడల్ చూపిస్తాను కొత్త మోడల్ చూడొచ్చు మీరు దీంట్లో రిఫ్లెక్టివ్ లైట్ ఎంత క్లాస్ గా ఎంత బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది చూడొచ్చు ఈ లైట్ వచ్చేసి ఇది కొత్త మోడల్ కొత్త డిజైన్ మన దగ్గర వచ్చేసి సో ఇది వచ్చేసి మీకు ఆఫర్ లో నడుస్తుంది ఇంకా ప్రొఫైల్లో ఏదైనా హ్యాంగింగ్ అనిపిస్తుంది కదా దీంట్లో వచ్చేసి త్రీ ఇన్ వన్ చేంజింగ్ ఉంటుంది మనకు ఆప్షన్ వైట్ కానీ వామ్ వైట్ కానీ నేచురల్ వైట్ కానీ త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంటుంది which is dim కావాలంటే మీకు డిమ్ లైట్ పెట్టుకోవచ్చు కొంచెం బ్రైట్ గా కావాలంటే బ్రైట్ గా కూడా పెట్టొచ్చు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడొచ్చు ఇది వచ్చేసి వైట్ కలర్ ఇది వచ్చేసి బ్రైట్ మీకు కనిపిస్తుంది కదా సార్ దీంట్లో వచ్చేసి వామ్ వైట్ అంతే ఇంత కొంచెం మీకు డల్ గా లేకంటే కొంచెం సాఫ్ట్ లైట్ కావాలంటే ఇలాంటి వామ్ వైట్ కూడా పెట్టుకోవచ్చు సో ఇలాంటి రకరకాల హ్యాంగింగ్ లైట్స్ రకరకాల షాండిలియర్స్ మన దగ్గర దొరుకుతాయి సో వన్ బై వన్ మీకు చూపిస్తుంటాను ఇంకోటి హ్యాంగింగ్ లైట్స్ లో సింగిల్ హ్యాంగింగ్స్ లో చూడొచ్చు మన దగ్గర ఎంత బ్యూటిఫుల్ ఎంత ఎంత ఎలిగెన్స్ మోడల్ ఉంది చూడొచ్చు సార్ ఇది వచ్చేసి మనకు only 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 twelve hundred rupees కి ఇది హ్యాంగింగ్ ఉంది సార్ మన దగ్గర చూడొచ్చు దీని ట్యాగ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ హండ్రెడ్ ఇది వచ్చేసి మన దగ్గర మన దగ్గర ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కి దొరుకుతుంది ఈ హ్యాంగింగ్ దీంట్లో మరి చేంజింగ్ కూడా ఉంది త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ కూడా ఉంది ఇలాంటి రకరకాల హ్యాంగింగ్స్ చూడొచ్చు మన దగ్గర ఇది వచ్చేసి only triple nine rupees hanging sir ఇది. దీంట్లో కూడా వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంది మనకు ఇంకా దీంట్లో వచ్చేసి బ్లూటూత్ యాక్టివిటీ ఒకవేళ మీకు కావాలంటే సింగిల్ హ్యాంగింగ్ అది కూడా అరేంజ్ చేసి ఇస్తాము చాలా చాలా రకరకాల హ్యాంగింగ్స్ ఉన్నాయి సార్ మన దగ్గర ఫిష్ హ్యాంగింగ్ చూడొచ్చు బర్డ్ హ్యాంగింగ్ చూడొచ్చు స్పైరల్ లో చూడొచ్చు ప్రతి దాంట్లో వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంది ప్లస్ దీంట్లో వచ్చేసి కేనైన్ క్రిస్టల్ ఉంది ఇది చూడొచ్చు స్పెషల్లీ స్పెషల్లీ షాండిలియర్ ఒకవేళ డూప్లెక్స్ షాండిలియర్ ఉంది ఇంకా మీకు డైనింగ్ టేబుల్ దగ్గర సింగిల్ హ్యాంగింగ్ కావాలి లేదంటే బార్ కౌంటర్ దగ్గర సింగిల్ హ్యాంగింగ్ కావాలి which is me look ని మీ కిచెన్ లుక్ ని కా- కానివ్వండి మీ డైనింగ్ టేబుల్ లుక్ ని కానివ్వండి ఎన్హాన్స్ చేయడానికి ఇలాంటి హ్యాంగింగ్ పెట్టొచ్చు చూడొచ్చు సార్ మన దగ్గర three colour changing option gold PPT gold coated PPT gold coated with three colour changing option చూడొచ్చు దీంట్లో కేనైన్ క్రిస్టల్ ఉంటుంది మొత్తం వచ్చేసి కేనైన్ క్రిస్టల్ ఉంటుంది ఇంకా రకరకాల ఈ చిన్న షాండిలియర్స్ చూడొచ్చు ఒకవేళ మీ దగ్గర స్పేస్ తక్కువ ఉంది రెండు ఫ్యాన్స్ లో మధ్యలో స్పేస్ ఒకవేళ తక్కువ ఉందంటే ఇలాంటి మోడల్ ని కన్సిడర్ చేయవచ్చు ఇలా కనిపిస్తున్నారు దీంట్లో వచ్చేసి రొటేషన్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర only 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 one triple nine rupees starting price ఈ షాండిలియర్స్ లో చిన్న chandelier which is crystal K nine crystal Bluetooth activity plus rotation కనిపిస్తుంది కదా సార్ ఇలాంటి రొటేషన్ తో పాటు మన దగ్గర అవైలబుల్ ఉంది only one triple nine rupees ఇలా రకరకాల మోడల్ రకరకాల డిజైన్స్ కావాలంటే విచ్చేయండి ఆర్కే లైట్స్ ట్రూప్ బజార్ హైదరాబాద్ రెక్టాంగిల్ ఒకవేళ మీకు మోడల్ కొంచెం మోడర్న్ లుక్ లో మోడర్న్ డిజైన్ లో కావాలంటే ఇలాంటి షాండిలియర్ చూడొచ్చు దీంట్లో వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ దీంట్లో రక- ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉంటాయి సార్ మన దగ్గర ఇవి డిస్ప్లే మాత్రమే ఇది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి రెక్టాంగిల్ ఒకవేళ మీకు రెక్టాంగిల్ లో ప్రొఫైల్.
లో కావాలంటే ఇలాంటి మోడల్ని కన్సిడర్ చేయవచ్చు. ఇలాంటి మోడల్స్ చూడొచ్చు. ఇది కూడా చూడొచ్చు సార్. ఇది డైనింగ్ టేబుల్ దగ్గర ఒకవేళ పెట్టారనుకోండి సార్, చాలా బ్యూటిఫుల్ చాలా బ్యూటిఫుల్ లుక్ ఇస్తుంది సార్ మీకు. ఇంకా యాంటిక్లో ఒకవేళ కావాలి మీకు, కొంచెం మోడర్న్ కాకుండా కొంచెం యాంటిక్లో కావాలి కానీ క్లాస్ లుక్ కావాలి, ఎక్దమ్ క్లాస్ లుక్ కావాలంటే ఇలాంటి ఇలాంటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్స్ కూడా చూడొచ్చు మన దగ్గర. దీంట్లో కలర్స్ కూడా గ్రే క్రిస్టల్లో అంటే చాలా రేర్. ఇంతకుముందు చూపించాను కదా హ్యాంగింగ్లో గ్రే క్రిస్టల్, అలాంటిది grey chandelier, grey Italian chandelier కూడా అవైలబుల్ మన దగ్గర. సో ఇంకోటి బార్ కౌంటర్ దగ్గర, స్పెషల్లీ బార్ కౌంటర్ దగ్గర కొంచెం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇంకా ఎన్ని వెరైటీస్ చూశాక కొంచెం సర్టన్ సర్టన్ మోడల్ ఒక్కటి పెట్టేద్దామని ఒక డిసిజన్ మేకింగ్లో కొంచెం ఇబ్బంది అవుతుంది. సో అలాంటప్పుడు ఇలాంటి మోడల్ చూడొచ్చు. రెక్టాంగిల్లో ఒకవేళ మీకు బార్ కౌంటర్ దగ్గర పెట్టాలంటే ఇలాంటి మోడల్ పెట్టొచ్చు. దీంట్లో మల్టీ కలర్ చేంజింగ్ ఆప్షన్ కూడా ఉంది. కంటిన్యూస్లీ మీకు కలర్ చేంజింగ్ రిమోట్ తోని కూడా మనం చేంజ్ చేయొచ్చు. ఇంకా దీంట్లో R G B R G B non stoppable L E D control ఉంది, which is ఒక్కసారి పెట్టేస్తే మీకు multiple colour like multiple colour automatic గా ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంటది. సో దీంట్లో బ్లూటూత్ ఆప్షన్ కూడా ఉంది. ఒకవేళ మీకు సాఫ్ట్ మ్యూజిక్ కూడా పెట్టుకోవాలంటే అది కూడా పెట్టుకోవచ్చు దీంట్లో. సో నెక్స్ట్ వచ్చేసి డూప్లెక్స్ లైట్ చూపిస్తాను. మా దగ్గర డూప్లెక్స్ షాండిలియర్లో చాలా వెరైటీస్ వచ్చేసినాయి. సో ఫర్ సపోజ్ ఇది చూడొచ్చు. ఇది వచ్చేసి బర్డ్ డూప్లెక్స్. బర్డ్ డూప్లెక్స్లో చూడొచ్చు, మన- మన దగ్గర హైట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి పీపీటీ కోటింగ్ ఉంటుంది. పీపీటీ గోల్డెన్ కోటెడ్ ఇది కనిపిస్తుంది కదా సార్, పీపీటీ గోల్డెన్ కోటెడ్ ఇది. దీంట్లో వచ్చేసి ఒకవేళ దుమ్ము పడినా కూడా ఖాళీ బ్లోర్ ఉంటుంది కదా సార్, మన ఎయిర్ బ్లోర్, అది కొట్టేస్తే కూడా మీకు మొత్తం క్లీన్ అయిపోతుంది. మెయింటెనెన్స్ కూడా ఈజీ ఉంటుంది, చాలా ఈజీ ఉంటుంది దీంట్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది రింగ్. రింగ్ షాండిలియర్లో దీంట్లో వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంటుంది. దీంట్లో కూడా పీపీటీ కోటెడ్ ఉంటుంది. మీకు ఈజీలీ ఈజీలీ సర్వీసబుల్ ఉంటుంది, ఈజీలీ క్లీనబుల్ ఉంటుంది. సో మెయింటెనెన్స్కి పెద్ద ఇబ్బంది ఏముండదు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది twenty seven gel. Twenty seven gel అయితే మీరు ఆ, ఇది ఇప్పుడు కామన్ అయిపోయింది సార్, చాలా కామన్ అయిపోయింది. కానీ మన దగ్గర వచ్చేసి ఓన్లీ ట్వంటీ వన్ థౌసండ్కి దొరుకుతుంది. ఇది ఇది ఆఫర్లో దొరుకుతుంది సార్ మన దగ్గర only twenty one thousand twenty seven gel. మన మార్కెట్లో ఎక్కడ తీసుకున్నా కూడా దీనికంటే ఎక్కువనే దొరుకుతుంది మీకు. Twenty eight thousand, thirty thousand, twenty seven thousand అలా దొరుకుతుంది. కానీ మన దగ్గర వచ్చేసి only twenty one thousand special offer sir, limited offer ఉంది, వచ్చి గ్రాబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది డూప్లెక్స్. ఇది ball duplex sir. Ball duplex లో ఇది కనిపిస్తుంది కదా సార్, ఇది వచ్చేసి ఎక్రలిక్ షీట్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంటుంది, as well as P P T coated ఉంటుంది. ఇది కూడా క్లీన్లీ క్లీన్లీనెస్ కోసం, మెయింటెనెన్స్ కోసం చాలా ఈజీలీ క్లీనబుల్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి స్పైరల్లో కూడా దొరుకుతుంది మన దగ్గర. లైక్ స్టెప్ బై స్టెప్ కావాలంటే స్టెప్ బై స్టెప్లో కూడా దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్పైరల్ కెనన్ క్రిస్టల్. ఇది స్పైరల్ కెనన్ క్రిస్టల్లో పీపీటీ కోటెడ్, లోన వచ్చేసి పీపీటీ కోటెడ్ ఉంటుంది, బయట వచ్చేసి మొత్తం కేనన్ క్రిస్టల్ ఉంటుంది. విత్ స్మూత్నింగ్ సౌండ్ వినొచ్చు.
ఇలా ఇంట్లో పెట్టారనుకోండి, ఆ న్యాచురల్ విండ్ వల్ల, న్యాచురల్ గాలి వల్ల వచ్చే సౌండ్ వచ్చేసి మీకు మెస్మరైజింగ్ ఇస్తుంది, స్మూత్నింగ్ ఇస్తుంది సార్ ఆ సౌండ్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ మీకు డూప్లెక్స్ కాకుండా కొంచెం height, ceiling to ground height కొంచెం ఎక్కువ ఉంది, కొంచెం మాకు మోడర్న్ డిజైన్లో కావాలంటే ఇలాంటి మోడల్ని కన్సిడర్ చేయవచ్చు. ఎంత బ్యూటిఫుల్ అనిపిస్తుంది చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ మీకు స్పేస్ ఎక్కువ ఉంది, మీ డూప్లెక్స్లో స్పేస్ చాలా ఎక్కువ ఉందంటే ఇలాంటి మోడల్ని కన్సిడర్ చేయవచ్చు. One of the biggest chandelier in Troop Bazar ఇది చూడొచ్చు. Fifteen hundred mm fifteen hundred mm size దీన్ని వచ్చేసి. దీన్ని వచ్చేసి ఒకవేళ చైన్ పెట్టారనుకోండి సార్, మీకు లెవెన్ ఫీట్ దాకా హైట్ వస్తుంది. ఇది వితౌట్ చైన్ నైన్ ఫీట్ దాకా హైట్ వస్తుంది దీన్ని. దీంట్లో వచ్చేసి కేనైన్ క్రిస్టల్ ఉంటుంది. మీకు దీంట్లో కస్టమైజ్ అంటే కస్టమైజ్ కూడా చేసి ఇస్తాము ఇలాంటి సైజుల్లో. ఇంకా ఫంక్షన్ హాల్స్లో కానివ్వండి, బ్యాంకెట్ హాల్స్లో కానివ్వండి, స్పెషల్లీ కమర్షియల్ స్పేసెస్లో, చర్చ్లకు కానివ్వండి, లేక మందిర్లకు కానివ్వండి, గుడిలకు కానివ్వండి, మన దగ్గర చాలా స్పెషల్ స్పెషల్ కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది. సో ఒకవేళ మీకు వైన్ క్రిస్టల్లో కావాలంటే వైన్ క్రిస్టల్ స్పెషల్లీ ఇది ఇది చూడవచ్చు. దీంట్లో వచ్చేసి three colour changing option, P P T coated ఉంటుంది, ఈజీలీ సర్వీసబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎక్రలిక్ ఎక్రలిక్ లీఫ్. దీంట్లో కూడా మనకు హైట్ అడ్జస్టబుల్ ఉంటుంది, త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంటుంది. ఇంకా దీంట్లో వచ్చేసి రిమోట్ కంట్రోల్ కూడా చేయొచ్చు. ఒకవేళ మీకు కస్టమైజ్లో రిమోట్ కంట్రోల్ కావాలంటే అది కూడా చేసిస్తాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇది బాల్ డూప్లెక్స్. బాల్ డూప్లెక్స్లో స్పెషల్లీ ఒకవేళ దీన్ని హైట్ అడ్జస్ట్ చేసి ఇవ్వాలి, మీకు టూలో కావాలి, లేక టూ ఫీట్లో కావాలి, ఫోర్ ఫీట్లో కావాలి, ఎయిట్ ఫీట్లో కావాలి, అలాంటిదంటే కూడా మేము కస్టమైజ్ చేసిస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఇది రింగ్ షాండిలియర్. రింగ్ షాండిలియర్ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తుంది. ఇది one of the trending model ఇది. ఇంకా జెల్ ఇది మన దగ్గర ఆఫర్లో నడుస్తుంది సార్. నైన్ రింగ్ మార్కెట్లో మరెక్కడ దొరికిన ప్రైస్ మన దగ్గర దొరుకుతుంది sir. Nine ring, eleven ring, ఎన్ని రింగ్ కావాలంటే అన్ని రింగ్లో దొరుకుతుంది. మార్కెట్లో కంపేర్ చేసుకోవచ్చు ప్రైస్, అలాంటి ప్రైస్ మన దగ్గర దొరుకుతుంది. షాండిలియర్ సార్, ఇది రింగ్ షాండిలియర్ ఇప్పుడు ట్రెండింగ్ లా నడుస్తుంది. వచ్చి ఆఫర్ని గ్రాప్ చేసుకోండి ఒకవేళ మీకు కావాలి డూప్లెక్స్ అండి. సో ఇలాంటి ఇలాంటి రకరకాల హ్యాంగింగ్స్ చూడొచ్చు మన దగ్గర. ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. రెక్టాంగిల్లో కావాలంటే రెక్టాంగిల్లో, మీకు రౌండ్లో కావాలంటే రౌండ్లో, లేక వర్టికల్లో కావాలంటే, హారిజాంటల్లో కావాలంటే మీకు చాలా రకరకాల డిజైన్స్ మరెక్కడా కాదు ఆర్కే లైట్. విచ్చేయండి, ఆఫర్స్ని గ్రాప్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వచ్చేసాము గ్రౌండ్ ఫ్లోర్. గ్రౌండ్ ఫ్లోర్లో చూడొచ్చు మన దగ్గర ఫస్ట్ వచ్చేసి ఎంట్రన్స్లో వచ్చేసి డూప్లెక్స్. డూప్లెక్స్లో మన దగ్గర కబాడ్ ఉంది చూడొచ్చు. మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి డూప్లెక్స్. ఇంతకుముందు మీనా చూపించాను కదా, అది కాకుండా బయట కూడా ఇంకా డూప్లెక్స్ ఉన్నాయి మన దగ్గర. సో స్టార్టింగ్ వచ్చేసి ప్రొఫైల్ లైట్. ఎంట్రన్స్లో మన దగ్గర స్టార్టింగ్లో ప్రొఫైల్ లైట్ ఉంది. ప్రొఫైల్ లైట్లో వచ్చేసి మన దగ్గర చాలా వెరైటీస్ ఉంది. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో మన దగ్గర చూడొచ్చు, కింద వచ్చేసి కొన్ని హ్యాంగింగ్స్ కూడా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడొచ్చు, రెక్టాంగిల్లో కానివ్వండి, రింగ్లో కానివ్వండి, సింగిల్ హ్యాంగింగ్లో కానివ్వండి, కొన్ని హ్యాంగింగ్స్ కింద కూడా ఉన్నాయి మన దగ్గర. మీనా చూపించాను కదా, అది కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు gate lights. Gate lights starting చేస్తాను మీకు. గేట్ లైట్లో చూడొచ్చు, మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎల్ఈడి కావాలంటే ఎల్ఈడిలో దొరుకుతుంది మన దగ్గర. బీడ్లో అంటే బీడ్లో, పీవీసీ బాడీలో పీవీసీ బాడీలో, మెటల్ అంటే మెటల్ బాడీలో, మీకు యాంటిక్లో కావాలంటే యాంటిక్లో ఇక్కడ చూడొచ్చు.
ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడొచ్చు. పీపీటీ కోటెడ్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది చూడొచ్చు. దీని వెయిట్ వచ్చేసి nearly one one point five two K G దాకా ఉంటుంది ఈ వెయిట్, దీని వెయిట్ వచ్చేసి. నెక్స్ట్ సేమ్ ఇది కూడా దీంట్లో వచ్చేసి దీంట్లో కూడా పీపీటీ కోటెడ్ ఉంటుంది. దీంట్లో ఎల్ఈడి బల్బ్ వస్తుంది మీకు. రిప్లేసబుల్, ఈజీలీ రిప్లేసబుల్ ఉంటుంది. సర్వీస్ వచ్చినా కూడా మీకు ఈజీలీ రిప్లేసబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఎల్ఈడిలో మోడల్. ఎల్ఈడిలో చూడొచ్చు మన దగ్గర moon gate light. L E D moon gate light మన దగ్గర ఆఫర్లో నడుస్తుంది. Only fifteen hundred rupees pair ఇది. దీంట్లో వచ్చేసి వామ్ వైట్ కానివ్వండి, వైట్ కానివ్వండి, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దొరుకుతుంది మన దగ్గర. దీంట్లో వుడ్ ఫినిషింగ్ అంటే వుడ్ ఫినిషింగ్ కూడా దొరుకుతుంది. ఇంకా మీకు సైజ్ చూడొచ్చు. ఒకవేళ మీకు బాల్కనీలో ఒకవేళ పారాపెట్ వాల్ ఏదైతే ఉంటుందో దాని మీద పెద్ద ఒకవేళ గేట్ లైట్స్ కావాలంటే ఇలాంటి గేట్ లైట్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి. ఇంకా చాలా చాలా వెరైటీస్ వస్తాయి, చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. ఒకవేళ మీకు ఆ, తగ్గట్టు మోడల్ ఆన్లైన్లో ఒకవేళ మీరు చూశారు, దానికి తగ్గట్టు మోడల్ అంటే కూడా మన దగ్గర దొరుకుతాయి. గేట్ లైట్లో కానివ్వండి, హ్యాంగింగ్ లైట్స్లో కానివ్వండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కస్టమైజ్ ప్రొఫైల్. ఇది కనిపిస్తుంది. ఇది వచ్చేసి కస్టమైజ్ ప్రొఫైల్. ఒకవేళ మీకు సూపర్ మార్ట్ లేదా జిమ్ లేదా కమర్షియల్ స్పేస్ ఉంది మీకు, దానికి కస్టమైజ్ లో కావాలంటే ఆఫీస్ స్పేసెస్ కోసం అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇది కిచెన్, ఒకవేళ ఓపెన్ కిచెన్ ఉంది, ఓపెన్ కిచెన్ మీద ఒకవేళ టేబుల్ బార్ కౌంటర్ ఉంది, దాని మీద ఇది పెడితే దీని దీని బ్యూటీ ఇంకా ఎన్హాన్స్ అయిపోతుంది సార్, ఇంకా ఎన్హాన్స్ అయిపోతుంది. స్ట్రీట్ లైట్లలో చూడొచ్చు మన దగ్గర స్ట్రీట్ లైట్లలో చాలా వెరైటీస్ ఉంది. ఇప్పుడు ఇప్పుడు వచ్చే స్పెషల్ సర్పంచ్ల కోసం సర్పంచ్ల కోసం మన గ్రామ పంచాయతీల కోసం స్పెషల్ ఆఫర్స్ నడుస్తుంటాయి మన దగ్గర. స్పెషల్లీ త్రీ ఇయర్స్ గ్యారంటీ కూడా ఉంటుంది, వెదర్ ప్రూఫ్ ఉంటుంది, ఓస్రామ్ ఎల్ఈడి ఉంటుంది, గవర్నమెంట్ అప్రూవ్డ్ ఉంటుంది మనది వచ్చేసి. చూడొచ్చు మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి twenty four watt, thirty six watt, fifty watt, hundred watt, two hundred watt, మీకు త్రీ హండ్రెడ్ what కూడా దొరుకుతుంది స్ట్రీట్ లైట్లలో. నెక్స్ట్ ఫ్లడ్ లైట్లలో కూడా సేమ్ చూడొచ్చు మన దగ్గర వన్ ఎయిటీ what కానివ్వండి, వన్ ట్వంటీ what కానివ్వండి, చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్లడ్ లైట్లో కూడా. ఇంకా టోటల్లీ ఐపీ సిక్స్టీ నైన్ ఉంటుంది, వెదర్ ప్రూఫ్ ఉంటుంది, వెదర్ ప్రూఫ్ ఉంటుంది, లేదా ముంచిన కూడా ఏం కాదు, అలాంటి క్వాలిటీ ఉంటుంది మనది. నెక్స్ట్ వచ్చేసి వైర్స్ లో చూడొచ్చు మన దగ్గర వైర్స్ లో ఫెనోలెక్స్ కానివ్వండి, పాలీక్యాబ్ కానివ్వండి, మీకు ఏ బ్రాండ్ అయినా ఆ బ్రాండ్ వైర్స్ కూడా దొరుకుతుంది మన దగ్గర. నెక్స్ట్ స్విచెస్ లో స్విచెస్ లో లీగ్రాండ్ కానివ్వండి, యాంకర్ కానివ్వండి, హవెల్స్ కానివ్వండి, గోల్డ్ మెడల్ లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి చూడొచ్చు మన దగ్గర. గోల్డ్ మెడల్ లో చాలా అంటే చాలా వెరైటీస్. ఇది కార్బన్ ఇది కార్బన్ కోటెడ్ ప్లేట్ వచ్చేసింది గోల్డ్ మెడల్ లో కొత్త మోడల్, ఇది కూడా అవైలబుల్ మన దగ్గర. సో ఇలా చూడొచ్చు మన దగ్గర లీగ్రాండ్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. లీగ్రాండ్ లో ఎల్జీ లో మోడల్ కూడా అవైలబుల్ మన ఎల్జీ లో బ్లాక్ అంటే బ్లాక్, గ్రే అంటే గ్రే, ఇది స్పేస్ గ్రే ఉంటుంది, ఇది కూడా అవైలబుల్ మన దగ్గర. ఆన్ ఆర్డర్ మీద బయట దొరుకుతుంది, కానీ మన దగ్గర వచ్చేసి సేమ్ డే మీకు దొరికిపోతుంది. లీగ్రాండ్ లో కలర్స్ మోడల్ ఏదైనా కానివ్వండి దొరికిపోతుంది మన దగ్గర. నెక్స్ట్ మన గోల్డ్ మెడల్ లో చూడొచ్చు. గోల్డ్ మెడల్ లో కర్వ్ లో రిచ్ గ్రే అని వచ్చేసింది కొత్త మోడల్ ఇది, ఇది కూడా అవైలబుల్ మన దగ్గర. ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడొచ్చు మన దగ్గర గోల్డ్ మెడల్ అయితే. గోల్డ్ మెడల్ అయితే మన దగ్గర స్పెషల్లీ మార్కెట్లో ఎక్కడ దొరకని వెరైటీ మన దగ్గర గోల్డ్ మెడల్ దొరుకుతుంది. స్పెషల్ సీలింగ్ లైట్ లో వచ్చేసి మనది అసెంట్ మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి లార్జ్ వెరైటీస్ ఉంటుంది. మరి ఏ బ్రాండ్ లో దొరకని వెరైటీ దీంట్లో దొరుకుతుంది, ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఇది. మన పబ్లిక్ నీడ్ ని బట్టి మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తుంటాం దీన్ని వచ్చేసి, అందుకే దీంట్లో చాలా వెరైటీస్ దొరుకుతాయి మీకు. మరి మరి ఏ బ్రాండ్ లో దొరకని వెరైటీస్ మన అసెంట్ లో మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ బ్రాండ్ దీంట్లో దొరుకుతుంది సార్ మన దగ్గర. దీని మీద five years piece to piece guarantee కూడా ప్రొవైడ్ చేస్తున్నాము.
ఇంకా సిఓబిస్లో చూడొచ్చు, మన దగ్గర సేమ్ మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ సిఓబిస్ ఉంటాయి. దీంట్లో కూడా five years piece to piece guarantee provide చేస్తున్నాం. ఇది చూడొచ్చు రిఫ్లెక్టర్. దీంట్లో వచ్చేసి గోల్డ్ రిఫ్లెక్టర్ అంటే గోల్డ్ రిఫ్లెక్టర్ మీకు, వైట్ రిఫ్లెక్టర్ అంటే వైట్ రిఫ్లెక్టర్ మీకు, ఏ రిఫ్లెక్టర్ అంటే ఆ రిఫ్లెక్టర్ దొరుకుతుంది మన దగ్గర. ఓన్లీ ఆర్కిలైట్ స్వరూప్ బజార్ చూడొచ్చు మన దగ్గర. ఇంకా స్పాట్ లైట్ వచ్చేసి పీవీసీ స్పాట్ లైట్ మన దగ్గర నాన్ బ్రాండ్ లో వచ్చేసి ఫార్టీ రూపీస్, బ్రాండెడ్ లో అంటే ఎయిటీ రూపీస్. ఏదైనా తీసుకోండి స్పాట్ లైట్ మన దగ్గర ఎయిటీ రూపీస్ బ్రాండెడ్ బ్రాండెడ్ లో ఉంటుంది సార్. ఇంకా నెక్స్ట్ కాపర్ బటన్. ఇది మార్కెట్లో ఎక్కడ తీసుకున్నా టూ హండ్రెడ్ కంటే తక్కువ దొరకదు, కానీ మన దగ్గర వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి దొరుకుతుంది. Only one fifty rupees. మన own manufacture linear lights, C O B lights ఇది చూడొచ్చు. మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంటుంది. ఇది కూడా five years piece to piece guarantee కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. దీంట్లో దీంట్లో పుల్అవుట్ సిఓబి కానివ్వండి, ప్యానల్ లైట్స్ కానివ్వండి, warm white, three in one, మీకు ఎలాంటి మోడల్ అంటే అలాంటి మోడల్లో మన దగ్గర దొరుకుతుంది. మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఇది కూడా. దీని మీద ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం మనం. నెక్స్ట్ వచ్చేసి ఓరియంట్ కానివ్వండి, క్రాంప్టన్ కానివ్వండి, మన దగ్గర విప్రో కానివ్వండి, హావెల్స్ కానివ్వండి, ఇవన్నీ బ్రాండ్ మన డిస్ట్రిబ్యూటర్షిప్ ఉంటుంది సార్ మన దగ్గర. మన దగ్గర ఏ మోడల్ అయినా, ఏ సిఓబి అయినా, ఏ ప్యానల్ లైట్ అయినా దొరుకుతుంది మనకి. ఏ బ్రాండ్లో ఏ బ్రాండ్ అయినా ఆ బ్రాండ్లో దొరుకుతుంది మనకి.